Hi viewers, welcome back to my channel Voice of Vasu 77. Please watch and subscribe. Press the bell icon to get more videos. June month వచ్చిందంటే చాలు, ఇంకా పేరెంట్స్ గుండెల్లో రైళ్లు పరిగెడతాయి. స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదా, కొత్త అకాడమిక్ ఇయర్. ఇప్పటికే బోర్డులు పెట్టుకొని గజదొంగలు కూర్చున్నారు సిద్ధంగా దోచుకోవడానికి. సెల్ఫ్ కౌంటర్స్ స్కూళ్ళల్లో, ప్రైవేట్ స్కూళ్ళల్లో, విద్యా సంస్థల్లో కౌంటర్స్ ఆల్రెడీ ఓపెన్ అయిపోయినాయి. డ్రెస్సులు, పుస్తకాలు, స్టేషనరీ సామాను ఎవరి స్కూల్లో వాళ్ళ సొంత షాపు. స్కూల్లో ఓపెన్ ఒక కౌంటర్ ఓపెన్ చేసి ఇంకా డ్రెస్సుల నుంచి మొదలుకొని బెల్టులు, బ్యాచ్లని, అడిషనల్ అవసరం లేకున్నా టెక్స్ట్ బుక్స్, అవసరం లేకున్నా నోట్ బుక్స్, విచ్చలవిడిగా ఇంకా ఎలాంటి హద్దు అదుపు లేకుండా. వీళ్ళపైన ప్రభుత్వ నియంత్రణ ఎట్లాగో లేదు. దోచుకోవడమే వాళ్ళ యొక్క పరమపది. సిటీ మధ్యలో కూర్చుని గజ దొంగలు ఎక్కడో అడవి ప్రాంతంలో లేరు. ఈ ప్రైవేట్ స్కూలు యాజమాన్యాలే గజ దొంగలు. మధ్యతరగతి వాళ్ళని కానీ లోయర్ మిడిల్ క్లాస్ పీపుల్ని దోచుకోవడమే వీళ్ళ యొక్క పరమ. ఫీజులపైన నియంత్రణ లేదు. ఆ డిఈఓ ఎక్కడుంటుందో తెలియదు, ఎంఈఓ ఎక్కడుంటుందో తెలియదు. వాళ్ళు వచ్చి స్కూల్స్ని ఇన్స్పెక్షన్ చేయరు. గవర్నమెంటు ఎలాంటి రైడ్స్ చేయరు. పేరెంట్స్ కమిటీస్ ఉంటాయి. వాళ్ళు అరిచి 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 గొంతులైపోవాలి తప్పితే కానీ ఎలాంటి న్యాయం జరగదు. ప్రైవేట్ స్కూల్లో యాజమాన్యం వాళ్ళ ఇష్టం వచ్చినట్టు ఇష్టానుసారంగా ఫీజులు పెంచి డొనేషన్స్ తీసుకొని పుస్తకాలకని వాటికి వీటికి అడిషనల్ ఖర్చులు. చదువు అనేది ఒక మిథ్యగా అయిపోయింది మన దేశంలో, కూడా వ్యాపారంగా అయిపోయింది. అది ఎంత స్థాయికి వచ్చిందంటే 8th class నుంచి ఐఐటి కోచింగ్, టెక్నో స్కూల్స్, రకరకాల పేర్లు వేరు పేర్లు పెట్టుకొని ఆ కోచింగు ఈ కోచింగు. స్కూల్ అంటే దోచుకోవడానికి ఒక రహదారి లాంటిది. అసలుకి మన ఇండియా లోపల, భారత్ లోపల విద్యా వైద్యం రెండు ఉచితం కావాలి. ఎన్ని రాజకీయ పార్టీలు వచ్చినా, ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా గత పాలకులదే, వాళ్ళు చేసిన పాపమే అని చెప్పేసి ప్రజెంట్ ఉన్నటువంటి పాలకులు గత పాలకుల మీద నెట్టివేస్తారు. చూడు, ఇప్పుడు రీసెంట్ 2024 అకాడమిక్ ఇయర్కు గవర్నమెంట్ ఆల్రెడీ సర్క్యులర్ జారీ చేసామని చెప్పారు కదా. ఇప్పటికే ఆల్రెడీ పేరెంట్స్ బుక్స్, డ్రెస్సులు, స్టేషనరీ సామాను మొత్తం కొనేసుకున్నాక, అంటే చేతులు కాలినాక ఆకులు పట్టుకోవడం అంటే ఇదే.
ఇప్పటికే యాక్చువల్గా సర్క్యులర్ జారీ చేయాల్సింది, మేము ఇప్పుడు సర్క్యులర్ జారీ చేసామండి అని చెప్పేసి తీరగా అంతా అయిపోయినాక పేరెంట్స్ గగ్గోలు పెడుతుంటే ప్రైవేట్ స్కూళ్ళ పైన మేము ఆంక్షలు విధిస్తున్నామండి, గైడ్లైన్స్ జారీ చేశాము, ఎవరు కూడా సొంతంగా సెల్ఫ్ కౌంటర్ స్కూళ్ళల్లో కౌంటర్స్ ఓపెన్ చేయకూడదు. అది ఎప్పుడు వీళ్ళంతా పర్చేసింగ్ అయిపోయింది ఆల్రెడీ. జూన్ 1కే స్కూల్ స్టార్ట్ చేస్తారు. యాక్చువల్గా జూన్ 12th కానీ గవర్నమెంట్ స్కూల్స్ స్టార్ట్ అవుతాయి, కానీ ప్రైవేట్ స్కూల్ అన్నీ జూన్ 1 నుంచి 5 తారీఖు వరకు పుస్తకాలు, స్టేషనరీ సామాను, డ్రెస్సులు, షూజు, సాక్సులు. ఎంత దౌర్భాగ్యం అంటే నోట్స్ వాళ్ళ దగ్గర కొంటేనే ఆ నోట్సే వాళ్ళు యాక్సెప్ట్ చేస్తారు. బయట షాపుల్లో తక్కువ ధర వచ్చిన ఈ స్టోర్లలో కొన్న నోట్స్ యాక్సెప్ట్ చేయరు. పెన్సిల్ నుంచి మొదలుకొని బుక్స్కు వేసే బ్రౌన్ షీట్స్, పైన వేసే స్టిక్కర్స్ కూడా వాళ్ళ దగ్గరనే కొనాలి. మొత్తం విద్యా సంస్థలన్నీ ఇంతే. మళ్ళీ ఫీజులు విపరీతంగా ఫీజులు, వాటిపైన ఎలాంటి నియంత్రణ లేదు. ఆ డిఈఓ ఏ జంగల్లో ఉన్నాడో, ఎంఈఓ ఏ జంగల్లో ఉన్నాడో, విద్యాధికారులు, విద్యాశాఖ మంత్రి, మరి వాళ్ళకెన్ని ముడుపులు ప్రతి సంవత్సరం ఈ ప్రైవేట్ స్కూల్ యాజమాన్యం వాళ్ళు ఇస్తారో తెలియదు. కానీ ఇది ఎవ్రీ ఇయర్ జూన్ మంత్ రాగానే ఎవరో ఒకరు ఇదే విధంగా అరుస్తూ పోతుంటారు. మళ్ళీ అది కామన్గా నడుస్తూ పోతుంటుంది అంతే. కానీ ప్రభుత్వాలు మాత్రం ఎలాంటి చర్యలు తీసుకోవు. సగటు జీవి తను బాధపడాల్సిందే. కళ్ళలో నుంచి నెత్తురు గారుతుందండి ఈ యొక్క ఫీజుల భారం భరించలేక. ఏ దేశంలో అయితే ఉచిత విద్య, నిర్బంధ విద్యతో పాటు ఉచిత విద్య, ఉచిత వైద్యం, ఇవన్నీ తాయిలాలు, పథకాలు ఎవరు ఇవ్వమని చెప్పారండి? ప్రజలేమన్నా ఇవ్వమని చెప్పారా? ప్రభుత్వాలు స్థాపన కోసము, ఓట్ల కోసము ప్రభుత్వ ప్రజలకు మభ్యపెట్టి తాయిలాలు ఇచ్చి ఓటర్లను మభ్యపెట్టి మేము గెలిస్తే ఉచిత పథకాలు ఇస్తాం మీకు అని చెప్పి, మరి ఉచిత పథకాలు తీసుకున్నప్పుడు మరి ఇదే విధంగా ఉంటుంది. ప్రజలు కూడా ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి హక్కు కోల్పోతారు. మరి ఈ ప్రైవేట్ స్కూళ్ళ దోపిడీ ఇది నిరంతరం కొనసాగుతూనే ఉంటుంది. దీనిపైన హద్దు అదుపు లేకుండా ఎలాంటి చర్యలు తీసుకోబడవు. మనం ప్రతి సంవత్సరం ఇదే విధంగా అరుస్తూ పోతూ ఉండాలి. వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తూ పోతూ ఉంటారు. ఎంత దారుణం అండి అసలు, ఇంత ఫీజులు కానీ ఇవన్నీ వసూలు చేయడం, ఎలాంటి వాటిపైన నియంత్రణ లేదు ప్రభుత్వాలకి. ఇది చాలా సీరియస్ విషయం. ఎవ్రీ ఇయర్ జూన్ మాసం రాగానే మనకి ఇది కామన్ అయిపోయింది. మంచి స్కూల్లో చదివి విద్యార్థి యొక్క భవిష్యత్తు కోసం పేరెంట్ నిరంతరం రాత్రి మగలు కష్టపడి సంపాదించినటువంటి డబ్బులు సింహభాగం విద్యకే పోతుంది. ఎప్పుడైతే మన దేశంలో కూడా ఉచిత విద్య, ఉచిత వైద్యం రెండు సాధ్యమవుతుందో అప్పుడే సగటు సాధారణ వ్యక్తి, మధ్యతరగతి వ్యక్తి యొక్క జీవితము బాగుపడుతుంది.